లూకా సువార్త 2వ అధ్యాయం 10 వచనం. అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. యేసు క్రీస్తు ఈ లోకానికి ఉద్భవించటం ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానం. Good news for all. ఎందుకు? అందుకే అంటున్నానండి, ఏ దేశంలోనూ క్రిస్మస్ జరుపుకునే దేశం లేదు, రాష్ట్రం లేదు, ప్రాంతం లేదు, ప్రజలు లేరు, కులము లేదు, మతం లేదు. అన్ని మతాల వారు ఇప్పుడు కనీసం హ్యాపీ క్రిస్మస్ అని చెబుతారు. మనకి ఎంత ధన్యత, ఎంత భాగ్యం. మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు జరుపుకుంటారో లేదో తెలీదు, వాళ్ళకి ఆ దేశంలో పండగ ఉంటుందో లేదో తెలీదు. రేపొద్దున మీరే నిమ్మకాయ పందాలకి ప్యాకెట్లకి వెళ్ళరులే మీరు. రేపు వచ్చే నెలలో పండగ ఉందికండి, అసలు వెళ్ళరు, అసలు వెళ్ళరు. కాబట్టి ఆ పండగకి మీరు వెళ్ళరు కాబట్టి మీకు తెలవదు. ఆ పండగ అందరికీ తెలీదు, ఆ పండగ అందరికీ తెలియదండి. చెప్తామంటే హ్యాపీ అనో ఏదో అదేనో చెబుతామంటే అందరికీ తెలియదు, ప్రపంచం మొత్తానికి తెలియదు అది. అదే చెబుతున్నా, మన పండగ తప్ప, ఈ క్రిస్మస్ తప్ప యేసు క్రీస్తు పుట్టిన వార్త ఎంతో సువర్తమానము, ప్రపంచానికి good news. It is a good news for all. సువర్తమానం ఏం రాయబడింది? మహా సంతోషకరమైన. ఏది రాసినా దేవుడు అంతానంద, దీనికన్నా పెద్ద పదం ఏముండదు ఇక. జ్ఞానులు యేసుని ఇంటిలోనికి వచ్చి అత్యానందభరితులైన రాయబడింది. ఆనందం, అత్యానందం, ఇంతకన్నా పెద్ద పదం లేదు ఇక బైబిల్ గ్రంథంలో లేదు. అసలు తెలుగులోనే కానీ ఇంగ్లీష్లోనే కానీ ఏ భాషలోనూ అంతకన్నా పెద్ద పదం ఉండదు. అంత పెద్ద పదం ఉండదు. ఎందుకంటే అంత ఆనందం అంట యేసు, అంత సంతోషం అంట, అంత గుడ్ న్యూస్, అంత సువర్తమానం అంట యేసు పుట్టట. ఎలా సువర్తమానం అవుద్ది? యేసు ఈ లోకానికి పుట్టడం సువర్తమానమే. అవును, యేసు పుట్టటం వల్ల ఈ లోకంలోని ప్రతి ఒక్కరికి రక్షణ దొరికింది. పాపులందరూ పరిహరించబడాలంటే, వారి పాపాలు పరిహరించబడాలంటే పరిశుద్ధుడు కావాలి. కాబట్టి పరిశుద్ధుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు జననము ఆసన్నమైంది, ఆగమైంది. ఆయన గనక లేకపోతే ఆ శిలువ మనం ఎక్కేవాళ్ళం, ఆ మూడు మేకులు మనకు దిగాయి. ఆయన ప్రాణం అర్పించినట్లుగా మనం కూడా ప్రాణం అర్పించాల్సి వచ్చింది. మనం చేసిన అబద్ధాలకి, మోసాలకి, పాపాలకి, ఇదిగో తప్పిదాలకి, ప్రతిదానికి కూడా మనకు శిక్ష ఉండేది. ఆ శిక్షను తప్పించి దేవుడు మన మీద ప్రేమ చూపించడానికే ఇదిగో ఈ లోకానికి వచ్చాడు. అందుకే అంటున్నాడు ప్రభు, ఇది అందరికీ కూడా, లోకంలో అందరికీ కూడా ఎలాంటిదంట? మహా సంతోషకరమైన సువర్తమానం. ఎంతమంది అనుకుంటున్నారు ఇది సంతోషమని? ఇది ఎంతమంది మనకి క్రిస్మస్ మనకి ఆనందం అనుకుంటున్నారు? హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. ఏదో చెప్పడం అర్థం అయిపోతుంది హ్యాపీ క్రిస్మస్ అంటే హ్యాపీ క్రిస్మస్ అని. కానీ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే మహా సంతోషకరమైన సువర్తమానం. అది మన సంతోషం, అతిశయం. ఈ బంగారం ఇక ఇది కాదు, ఆర్భాటం కాదు, కానీ దేవుడు మనకిచ్చిన, ఎందుకంటే లోక రక్షకుడు ఈ లోకాన్ని జన్మించాడు కాబట్టి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు పిల్లలకందరికీ కూడా స్కూల్ సెలవులు ఇస్తే ఎంత ఆనందమో వాళ్ళకి అంతకన్నా ఎక్కువ ఆనందం ఉండదు.
మీరు ఎంత వంటలు వండి పెట్టండి, ఏం కావాలి? స్కూల్ సెలవులు కావాలి. స్కూల్ సెలవులకు ఉంటేనే వాళ్ళు అంత సంతోషంగా ఉంటారు. వాళ్ళకి అంతకన్నా సంతోషం ఏముండదు. ఇక ఈరోజు స్కూల్కి వద్దులేమన్నారు అనుకోండి, ఇంకా అంతే, అంతకన్నా సంతోషం ఉండదు. క్రిస్మస్ అంటే మామూలుగా ఉండదమ్మా, సాతానికి ఒళ్ళు గుమ్మురుకు పడుతుంది. హాట్స్పాట్ ఆన్ చేస్తాను. సరే ఏంటి ఒక పాట పాడమ్మా.